ఇసుక బ్రేకింగ్ చూస్తున్నాం. లగచర్ల దాడిలో మాజీ ఎమ్మెల్యే Patnam Narender Reddy రిమాండ్ రిపోర్టులో మాజీ మంత్రి కేటీఆర్ పేరును ప్రస్తావించారు. ఈ కేసులో పట్నంను కుట్రదారుగా పేర్కొన్న పోలీసులు కేటీఆర్ పేరును ప్రస్తావించడానికి కారణాలేంటన్న చర్చ సాగుతుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్, ఇక్కడ మనకు కనిపిస్తుంది క్లియర్ గా కేటీఆర్ పేరును ఎందుకు ప్రస్తావించారు, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి అసలు?
వికారాబాద్ జిల్లాలో కలెక్టర్ తో పాటు అధికారులపై దాడి కేసును దాడి కేసులో దర్యాప్తు వేగవంతమైంది. ఇప్పటికే పలువురిని అదుపులో తీసుకుని అరెస్ట్ చేశారు, రిమాండ్ కూడా తరలించారు. ప్రధాన సూత్రధారిగా మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు నిన్న అరెస్ట్ చేశారు. ఇక ఆయన రిమాండ్ రిపోర్ట్ లో పలు కీలక అంశాలను ప్రస్తావించారు. ఇక అధికారులపై దాడికి సంబంధించి కుట్ర చేయడంలో ఇటు నరేందర్ రెడ్డితో పాటు కొంతమంది బీఆర్ఎస్ నేతలు ఉన్నారు అనేది ప్రధానంగా పోలీసులు రిమాండ్ రిపోర్ట్ లో పేర్కొన్నారు. ఇంకా నరేందర్ రెడ్డిని ఏ వన్ పేర్కొన్నారు. ఏ వన్ గా పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు చేర్చారు, ఆయన అరెస్ట్ చేశారు. నిన్న కొడంగల్ మేజిస్ట్రేట్ ముందు కొడంగల్ కోర్టులో హాజరుపరిచారు. మేజిస్ట్రేట్ ఆయనకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. ఇక ఆ మేరకు ఆయన్ను చెర్లపల్లి జైలుకు కూడా తరలించారు. ఇక ఈ రోజు ఆయన కస్టడీ పిటిషన్, ఆయన కస్టడీకి సంబంధించి పోలీసులు కొడంగల్ కోర్టులో పిటిషన్ వేయబోతున్నారు. ఇప్పటికే ఆయన ఫోన్ కూడా పోలీసులు సీజ్ చేశారు. ఈ ఘటనకు సంబంధించి నరేందర్ రెడ్డి ఎప్పటికప్పుడు ఆ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తో టచ్ లో ఉండి అక్కడికి అధికారులు ఎవరైనా వస్తే కనుక ఖచ్చితంగా తాము భూములు ఇవ్వమని చెప్పేసి ప్రతిఘటించాలి అని చెప్పేసి చెప్పడమే కాకుండా అధికారులపై దాడులు చేసేలా ప్రోత్సహించారు అనేది పోలీసులు ప్రధానంగా చెప్తున్నారు. ఆ మేరకు రిమాండ్ రిపోర్ట్ లో కేటీఆర్ ను కూడా చేర్చారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక నరేందర్ రెడ్డికి సంబంధించి ఆ దాడి జరిగిన తర్వాత కూడా ఆ సమీపంలో ఉన్నటువంటి గ్రామాల ప్రజల వద్దకు వెళ్ళి ఇంకా రాబోయే రోజుల్లో ఆ భూసేకరణకు అధిక అధికారులు ఎవరైనా వస్తే ఖచ్చితంగా వాళ్ళపై తిరగబడాలి అని చెప్పేసి చెప్పినట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ మొత్తం వ్యవహారంలో ప్రభుత్వాన్ని అస్థిరపరచడమే కాకుండా కొడంగల్ సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం సొంత నియోజకవర్గంలోనే ప్రజల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుంది అన్న భావన క్రియేట్ చేసేలా వీళ్ళు వీళ్ళు కుట్ర పూర్తిగా వివరించారు. ఆ మేరకే పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక ఈ దాడి కూడా పక్కా ప్రణాళికతో ముందస్తు వ్యూహంతో జరిగింది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ప్రజాభిప్రాయ సేకరణ దగ్గరికి కలెక్టర్ వచ్చినప్పుడు ఆ సురేష్ ఎవరైతే ప్రధాన నిందితుడు సురేష్ ఉన్నారో మరికొంతమంది రైతులతో కలిసి కలెక్టర్ తో మాట్లాడి ఖచ్చితంగా లగచర్లకు వస్తే రైతులు మీరు మాట్లాడితే వింటారు అని చెప్పేసి మాయ మాటలు చెప్పి కలెక్టర్ ని అక్కడి దాకా తీసుకువెళ్లారు. కలెక్టర్ అక్కడికి వెళ్ళడంతో పాటు వెళ్ళ వెళ్ళిన వెంటనే ఆయనపై దాడి చేయడమే కాకుండా కొడంగల్ అర్బన్ డెవలప్మెంట్ ప్రత్యేక అధికారి వెంకటరెడ్డి, అడిషనల్ కలెక్టర్ లింగా నాయకులపై విచక్షణ రహితంగా కర్రలు రాళ్లతో దాడులు చేశారు అని చెప్పేసి రిమాండ్ రిపోర్ట్ లో సూత్రధారిగా నరేందర్ రెడ్డి ఉన్నారు కాబట్టి ఆయన్ని ఏవన్ గా చేర్చారు. ఆయన కేటీఆర్ డైరెక్షన్ లో అక్కడ ప్రజాభిప్రాయ సేకరణకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని ఉధృతం చేయాలి అని చెప్పేసి కేటీఆర్ తో మాట్లాడినట్టు ఆ మేరకే ఇక్కడ అధికారులపై స్థానికులు కావచ్చు, కొంతమంది ఎవరైతే స్థానికుల రూపంలో అక్కడ ఉన్నటువంటి సురేష్ అనుచరులు, అంటే సురేష్ వివిధ గ్రామాల నుంచి కూడా కొంతమందిని తీసుకొని వచ్చారు. ఆ మేరకే వాళ్ళందరూ కూడా కలెక్టర్ తో పాటు మిగతా అధికారులపై దాడులు చేసి వాహనాలను ధ్వంసం చేశారు అని చెప్పేసి రిమాండ్ రిపోర్ట్ లో స్పష్టంగా పేర్కొన్నారు. ఇక ఇంకొక అంశం కూడా ఇక్కడ ప్రస్తావించారు. ఈ భూసేకరణలో ప్రధాన నిందితుడు ఎవరైతే ఉన్నారో సురేష్, ఆ సురేష్ కు సంబంధించి ఎటువంటి భూమి లేదు, ఆయన సోదరికి కూడా భూమి లేదు అనేది కూడా ఇటు కలెక్టర్ ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చారు. ఆ విషయాన్ని కూడా రిమాండ్ రిపోర్ట్ లో ప్రస్తావించారు. ఈ కేసులో దాదాపుగా నలభై ఆరు మందిని గుర్తించాం, వాళ్ళపై కేసులు నమోదు చేశాం, ఇప్పటికే ఇరవై ఒక్క మందిని అరెస్ట్ చేశామని చెప్పేసి కూడా ఐజీ ప్రకటించారు. మిగతా వాళ్ళ కోసం ప్రత్యేకంగా టీమ్స్ ని ఏర్పాటు చేసి వాళ్ళ కోసం గాలింపు అయితే చేస్తామని చేస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. ఇక ప్రధాన నిందితుడు సురేష్ కోసం ప్రత్యేకమైన teams twenty four into seven అన్నట్టుగా గాలింపు కొనసాగిస్తున్నారని అయితే చెప్తున్నారు.
ఎస్ సునీల్, ఈ అంశం పైన అటు పోలీసుల ఆలోచన ఎలా ఉంది?
ఇక
అదేవిధంగా ఇప్పుడు ఏదైతే నరేందర్ రెడ్డి రిమాండ్ రిపోర్ట్ లో అటు మాజీ మంత్రి కేటీఆర్ పేరు వచ్చింది కాబట్టి కేటీఆర్ ని కూడా అరెస్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా?
ఎస్ ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అసలు ఎవరు కూడా ఊహించలేదు ఈ నరేందర్ రెడ్డిని పోలీసులు నరేందర్ రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేస్తారు, నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేస్తారని చెప్పేసి ఎవరు కూడా ఊహించలేదు. నిన్న ఉదయం నరేందర్ రెడ్డి ఇంటి దగ్గర ఆయన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆ వెంటనే వికారాబాద్ తరలించారు. అక్కడ కలెక్టర్ అక్కడ ఎస్పీ నేతృత్వంలో ఆయన విచారించిన తర్వాత పరిగి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. అక్కడ ఐజీ ఐజీ సమక్షంలో ఆయన ఒకసారి విచారించి ఆ తర్వాత కొడంగల్ కోర్టులో హాజరుపరిచారు. అదే విధంగా ఆ సమయంలోనే అంటే ఇటు కోర్టులో హాజరుపరిచినటువంటి సమయంలో ఆ రిమాండ్ రిపోర్ట్ లో కేటీఆర్ పేరును కూడా పోలీసులు ప్రస్తావించారు. కాబట్టి ఆ పూర్తి స్థాయిలో ఆధారాలు సేకరించిన తర్వాత ఆ కేటీఆర్ ని కూడా విచారించే అవకాశం ఉన్నట్టుగా ప్రచారం జరుగుతోంది. ఆ మేరకు రాత్రి కేటీఆర్ ఇంటి వద్ద కూడా హడావుడి నెలకొంది. ఒకవైపు కేటీఆర్ కు ఫార్ములా ఈ కార్ రైస్ సంబంధించి ఒకవైపు ఉచ్చు బిగిస్తుండగానే మరోవైపు ఇటు ఫార్మాసిటీకి సంబంధించి అది స్థానికులు అధికారులపై దాడి చేసిన ఘటనకు సంబ ఘటన కేసులో కూడా కేటీఆర్ పేరును ప్రస్తావించడంతో ఒక విధంగా బీఆర్ఎస్ శ్రేణుల్లో ఉత్కంఠ, ఒక రకమైనటువంటి టెన్షన్ నెలకొంది. పోలీసులు ఎప్పుడు దీనికి సంబంధించి కేటీఆర్ ని అదుపులోకి తీసుకుంటారు అన్న ఒక చర్చ అయితే జరుగుతా ఉంది. అదుపులోకి తీసుకుంటే ఖచ్చితంగా ప్రతిఘటించాలి అని చెప్పేసి రాత్రంతా కూడా వాళ్ళు కేటీఆర్ ఇంటి దగ్గర వాళ్ళ నిద్రాహారాలు మాని తెల్లవార్లు కూడా అక్కడే ఉండిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంత.
Right Sunil, thank you. Lagacharla దాడిలో మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి రిమాండ్ రిపోర్టులో మాజీ మంత్రి కేటీఆర్ పేరును ప్రస్తావించారు. ఈ కేసులో పట్నంను కుట్రదారుగా పేర్కొన్న పోలీసులు కేటీఆర్ పేరును ప్రస్తావించడానికి కారణాలేంటన్న చర్చ సాగుతోంది. ఇసుక లగచర్ల దాడిలో మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి రిమాండ్ రిపోర్టులో మాజీ మంత్రి కేటీఆర్ పేరును ప్రస్తావించారు. ఈ కేసులో పట్నంను కుట్రదారుగా పేర్కొన్న పోలీసులు కేటీఆర్ పేరును ప్రస్తావించడానికి కారణాలేంటన్న చర్చ సాగుతుంది. మరోపక్క లగచర్ల దాడి కేసుపై సోషల్ మీడియాలో కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి కమెంట్స్ పెట్టారు. ఎవరిది కుట్ర, ఏంది ఆ కుట్ర అని ప్రశ్నించారు. ఓటేసిన పాపానికి వారి భూములు కాజేయాలనుకోవడం కుట్ర కాదా అని ప్రశ్నించారు. తనను ఏదో ఒక కేసులో ఇరికించి అరెస్టు చేస్తావని ఎప్పుడో తెలుసని కమెంట్ చేశారు కేటీఆర్. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. ఎస్ రాజు, లగచర్ల దాడి కేసు సంబంధించి రోజుకు ఒక ఎపిసోడ్ కనిపిస్తుంది. ఇప్పుడు కీలకంగా ఇప్పుడు కేటీఆర్ చుట్టూ ఉచ్చు బిగుసుకున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి రాజు?
ప్రస్తుతం మొత్తానికి లగచర్లలో కలెక్టర్ పై జరిగినటువంటి దాడికి సంబంధించినటువంటి అంశం అంతా కూడా రోజుకు ఒకసారి రాజకీయ మలుపు తీసుకుంటా ఉంది. నిన్న ఉదయం పట్నం మహేందర్ మహేందర్ రెడ్డి సోదరుడు అయినటువంటి నరేందర్ రెడ్డిని కేబీఆర్ పార్క్ లో వాకింగ్ చేస్తున్న సందర్భంలో పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లడం జరిగింది. అప్పటికే మూడు గ్రామాల ప్రజలకు సంబంధించి దాదాపు యాభై ఏడు మందిని పోలీసులు అరెస్ట్ చేసి పదహారు మందిని రిమాండ్ చేయడం జరిగింది. నిన్న ఉదయం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేసి తీసుకెళ్లిన తర్వాత వికారాబాద్ డిఎస్పీ ఆఫీస్ లో పూర్తి స్థాయి విచారణ చేసిన తర్వాత ఆయన ఫోన్ ని లాక్కొని సీజ్ చేయడం జరిగింది. ఆ ఫోన్ చాటింగ్లు, ఫోన్ కన్వర్జేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా ఆధారాలుగా చేసుకొని ఈయన ఏదైతే రైతు సురేష్ అనే పేరు మీద ఆందోళన చేశాడో ఆ రైతుకు సంబంధించిన భూములు ఎన్ని ఉన్నాయి, వాళ్ళ కుటుంబానికి సంబంధించిన భూములు ఎన్ని ఉన్నాయి, ఇప్పటికీ ఆ ఆందోళనలో పాల్గొన్న వారి అందరికీ కూడా నిజంగా భూములు ఉన్నాయా లేవా, వాళ్ళు నష్టపోతున్నారా లేదా అనే అంశాలన్నీ కూడా కులంకషంగా రాష్ట్ర ప్రభుత్వం సేకరించింది పోలీసులు. సో ఈ నేపథ్యంలో సురేష్ అనే వ్యక్తితో నరేందర్ రెడ్డి దాదాపు నలభై సార్లు ఫోన్ లో మాట్లాడిన కన్వర్జేషన్ మొత్తం కూడా వాళ్ళు రికార్డ్ చేసుకోవడం జరిగింది. సో దీని అంతా కారణం అటు నరేందర్ రెడ్డి ప్రధానమైనటువంటి కుట్రదారుడు అని చెప్పేసి మాట్లాడారు. నరేందర్ రెడ్డిని ప్రోత్సహించినటువంటి వ్యక్తిగా కేటీఆర్ ను పేర్కొనడం జరిగింది. సో కేటీఆర్ పేరును కూడా ఇప్పుడు ఆ ఎఫ్ఐఆర్ లో పేర్కొ పేర్కొనడం అనేది రాజకీయంగా చర్చనీయాంశమైంది. నరేందర్ రెడ్డి రిమాండ్ రిపోర్ట్ లో మా కేటీఆర్ పేరును కూడా ఎంట్రీ చేయడం జరిగింది. సో దీంట్లో ఆ దీనిపైన కేటీఆర్ కూడా కాసేపటి క్రితమే ట్విట్టర్ ద్వారా సీరియస్ గా స్పందించడం జరిగింది. లగచర్ల దాడి కేసులో సోషల్ మీడియాలో కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు ఏవైతున్నాయో వాటన్నిటి కూడా కామెంట్ లో రిపోర్ట్ లో రిమాండ్ రిపోర్ట్ లో రాసి పెట్టడం జరిగింది. సో దీనికి సంబంధించి కేటీఆర్ కుట్ర చేయడం జరుగుతూ ఉందని చెప్పేసి ఏదైతే అన్నారో అది ఎవరిది కుట్ర, ఏది కుట్ర అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఆయన కొద్దిసేపటి క్రితం మరో ట్వీట్ చేయడం జరిగింది. ఓటేసిన పాపానికి వారి భూములు కాజేయాలనుకోవడం కుట్ర కాదా అంటూ రివర్స్ ప్రస్తావించడం జరిగింది. సో మొత్తానికి రాత్రి అర్ధరాత్రి వరకు కూడా కేటీఆర్ నివాసం దగ్గర నవ నందినగర్ లో ఉన్నటువంటి కేటీఆర్ నివాసం దగ్గర కార్యకర్తలతో కూడా హల్చల్ చేయడం జరిగింది. ఏ క్షణాన్ని కేటీఆర్ అరెస్ట్ చేస్తారంటే ఒక ప్రచారం జరిగిన నేపథ్యంలో భారీగా అభిమానులు పార్టీ కార్యకర్తలందరూ కూడా అక్కడికి రావడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఉదయం జరిగినటువంటి పరిణామాలు ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్ లో ఆయన పేరు రావడం, సో దీంతో ఏ క్షణానైనా తనను అరెస్ట్ చేయాలి, ఏదో ఒక కేసులో నన్ను ఇరికించాలన్నటువంటి తాపత్రయం రేవంత్ రెడ్డిలో కనిపిస్తున్నటువంటి అంశాన్ని ఆయన చెప్పడం జరిగింది. ఆయన పన్నెండు గంటలకు తెలంగాణ భవన్ కి కేటీఆర్ రాబోతా ఉన్నారు. వచ్చి అక్కడ మీడియాతో కూడా మాట్లాడాలని చెప్పేసి ఇప్పటికే నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తా ఉంది. దాంతో పాటు పార్టీ కార్య
ఎస్ రాజు, ఈ ఎపిసోడ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఈ లగచర్ల ఘటనకు సంబంధించి ప్రతిసారి కూడా కేటీఆర్ స్పందిస్తూనే వస్తున్నారు. ఇలాంటి టైంలో ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్లో అసలు కేటీఆర్ పేరు రావడానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు అనుకోవచ్చు?
సునీత, నేను చెప్పింది అది. ఎందుకంటే రిమాండ్ రిపోర్ట్ లో కేటీఆర్ పేరు రావడం అంటే నరేందర్ రెడ్డిని ప్రోత్సహించింది కేటీఆర్. నరేందర్ రెడ్డి ఇతర సురేష్, ఇతర ఆందోళనకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రోత్సహించాడు. కాబట్టి దీనివల్ల ఈ సమస్య వచ్చిందనేది ప్రధాన కారణం. అంటే మొత్తానికి ఈ ఎపిసోడ్ వెనకాల, భూసేకరణ వెనకాల కేటీఆర్ ఉన్నారు, దీని నిరసన కార్యక్రమాల వెనకాల కేటీఆర్ ఉన్నారు అనేది ప్రధానంగా ప్రభుత్వం యొక్క ఆరోపణ. దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. అయితే కేటీఆర్ చెప్తున్న దాంట్లో రేవంత్ రెడ్డి అల్లుడు కోసం, రేవంత్ రెడ్డి తమ్ముడు కోసం పేదల భూములు లాక్కుంటున్నారు, ఓటేసిన పాపానికి వాళ్ళ భూములని కాజేసుకుంటున్నారని చెప్పేసి ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో వేరే ఎక్స్ ద్వారా, అదేవిధంగా ఇతర సామాజిక మాధ్యమాల్లో వాటన్నిటి కూడా ఆధారాలుగా చూపెట్టి పోలీసులు ఆయనపై కూడా రిమాండ్ రిపోర్ట్ లో కేసు నమోదు చేయడం జరిగింది. సో ఈ నేప ఈ దీన్ని ఆసరాగా చేసుకొని మరి రేపు కేటీఆర్ ని అరెస్ట్ చేస్తారా, కేటీఆర్ కి సంబంధించినటువంటి ఆ కేసుని ఏ రకంగా ట్రీట్ చేయబోతున్నారు అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది.
రాజు, మరోపక్క చూస్తే మీరు చెప్తున్నట్లుగా అటు ఏదైతే కేటీఆర్ ట్వీట్ కూడా చేస్తారో, ఈ ట్వీట్ సందర్భంగా చూస్తే కూడా కేటీఆర్ అరెస్ట్ కి సిద్ధంగానే ఉన్నట్లు కొన్ని సూచనలు కనిపిస్తున్నాయి. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
సో కేటీఆర్ సంబంధించి ఏ క్షణాన్ని అరెస్ట్ చేస్తారు అనేటువంటి పరిస్థితులు ఆ మొదటి నుంచి ఉన్నాయి. అంటే ఏ కేసులో ఇరికించాలి అనే దాంట్లో కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
సో ఇందులో ప్రధానంగా మొన్న జనవాడలో జరిగినటువంటి బావమరిది ఫంక్షన్ కేసు కావచ్చు, అంతకుముందు ఇంకో ట్యాపింగ్ కేసు కావచ్చు, ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి, అదేవిధంగా ఈ కార్ల రేసుకు సంబంధించినటువంటి ఈ కా ఈ రేసుకు సంబంధించినటువంటి అంశం, ఇట్లా వరుసగా నాలుగైదు కేసులకు సంబంధించిన దానిలో ప్రతిసారి కూడా కేటీఆర్ ఈ కేసులో అరెస్ట్ అవుతారు. అదేవిధంగా ఎంఏయుడిలో భూ అక్రమాలకు సంబంధించినటువంటి కేసు, ఎస్ఎండిఏలో భూ లావాదేవీలకు సంబంధించిన కేసులు అక్రమ అరెస్ట్ అవుతాడని చెప్పేసి అనేక సార్లుగా ప్రచారం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా జరిగినటువంటి కేసు కలెక్టర్ని దాడి చేయడం, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ సంఘాలు కూడా నిరసనలకు పిలుపునివ్వడం, కలెక్టర్ల అసోసియేషన్ కూడా దానికి సంబంధించి తీవ్రంగా ఖండించడం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా ఒక రాజకీయ పరిణామంగా సీరియస్ గా తీసుకున్నటువంటి ఆలోచన అయితే ప్రభుత్వం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేసి మానస బ్లాక్ లో పెట్టారు. సో మరి నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత అసలు నరేందర్ రెడ్డిని ప్రోత్సహించినటువంటి పార్టీగా, పార్టీ నాయకుడిగా ప్రస్తుతం కేటీఆర్ లిస్ట్ లో ఉంటాడు కాబట్టి మరి కేటీఆర్ కు నోటీసులు ఇచ్చి పిలిపిస్తారా లేకుంటే నేరుగా వచ్చి అరెస్ట్ చేస్తారా అనేది కూడా క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. Sunitha.
Right Raju, thank you.